శరీరం శక్తిని పుంజుకోవడం కోసం మనం ఆహారాన్ని సరైన వేళలో సరైన మోతాదులో తీసుకుంటాం. అయితే మనం తీసుకుంటున్న ఆహారం రక్తంలో కలిసిన అనంతరం అది శక్తినివ్వడం ద్వారానే మనం మన నిత్య కృత్యాలను చేసుకోవడానికి వీలు కలుగుతుంది. మనం తీసుకునే ఆహారంలో విటమిన్లు, ఖనిజ లవణాలు కలిపి ఉంటాయి. ఈ విటమిన్లు, ఖనిజ లవణాలు శరీరంలోని భాగాలుగా సంక్రమంగా చేసుకోవాలంటే క్యారెట్, అల్లం కలగలిపిన జ్యూస్ని తాగాలి. ఈ జ్యూస్ తాగడం వల్ల శరీరానికి మంచి శక్తినిస్తుంది. అలాగే జీర్ణక్రియకు సహకరించే లాలాజల గ్రంథులను ప్రేరేపించి బాగా పనిచేసేలా చేస్తుంది. ఈ జ్యూస్ జీర్ణక్రియకు తోడ్పడటమే కాక క్లెన్సర్గా కూడా పనిచేస్తుంది. అంతేకాకుండా క్యారెట్లో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ జ్యూస్లో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్, ఐరన్ ఎక్కువగా ఉండటం వలన రక్తహీనతతో బాధపడేవారు రోజు తీసుకుంటే చాలా త్వరగా కోలుకుంటారు. నీరసం కూడా దరికి రాకుండా ఉంటుంది. క్యారెట్ 2, అల్లం ముక్క 1, నిమ్మరసం తగినంత, తేనె 1 స్పూన్. క్యారెట్ని ముక్కలుగా తీసుకుని మిక్స్ జార్లో వేసుకోవాలి. అందులో అల్లం ముక్కలు వేసి అన్నీ కలిపి ఒక్కసారి మిక్స్ వేసి అందులో తగినన్ని నీళ్లు పోసి మరలా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. దీనిని వడకట్టుకుని అందులో తగినంత తేనె, నిమ్మరసం కలపాలి. పైన పుదీనా ఆకులతో వేసి గార్నిష్ చేసి తాగితే సరిపోతుంది.